హాయ్ హాయ్, ఎట్లున్నారు లా? మస్తు మస్తులే. ఇగో బుడ్డి దాన్ని స్కూల్ నుండి తీసుకురావడానికి వెళ్తున్నాము. ఎంత హడావిడి ఉంటుందో ఒకసారి చూద్దురు కానీ రండి. నేను డ్రైవింగ్ చేస్తా అంటే ఇస్తలేవు ఎందుకు?
ఇంక చీర కట్టుకుని డ్రైవ్ చేయి. రా, వచ్చి కూర్చో.
లోపలున్న లిటిల్ బేబీ మామూలుగా కదలట్లేదు తెలుసా. పిల్లల్ని అయితే కార్లో పిక్ చేసుకోవచ్చు, లేదా నడుచుకుంటైనా చేసుకోవచ్చు. మేము భూమిని కార్లో పిక్ చేసుకునే ఆప్షన్ పెట్టుకున్నాం.
Thank you.
భూమి గాడికి ఒక యూనిక్ ఐడి ఉంటుందండి, స్టూడెంట్ ఐడి అనుకోండి ప్రస్తుతానికి. ఈ ఐడి మన దగ్గర ఒకటి ఉంటుంది, పాప దగ్గర ఒకటి ఉంటుంది. రెండు మ్యాచ్ అయితేనే మన పిల్లను మనకిస్తారు. బ్లాక్ కలర్ దగ్గర వెయిట్ చేస్తుందంట బుడ్డమ్మ, ఇందాక మిస్ చెప్పిందిగా.
Somebody did not eat snack.
Snacks తినలేదు, బ్యాడ్ జాబ్ చేసింది, కొంచెం మిగిల్చింది. ప్రిన్సెస్ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు అని అడుగుతుంది. ప్రిన్సెస్ డ్రెస్ అంటే దాని దృష్టిలో చీర, లంగా ఓణి, ఇండియన్ డ్రెస్సెస్ అన్ని ప్రిన్సెస్ డ్రెస్సెస్. రోజు స్కూల్లో పిక్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా 3:30 అవుతుంది. ఇప్పుడు లటక్కన 4 ముద్దలు కుక్కాలి నోట్ల. Bye bye.